Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము 22వ వచనం. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఊజు దేశములో ఉన్నటువంటి యోబు యథార్థవర్తునుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని, అతడు గొప్ప ఆస్తిపరుడని, ఒక ఉన్నతమైన కుటుంబము కలిగిన వాడుగా మనము యోబును చూస్తాం. యోబు జీవితంలో ఒకే దినమందు కుమారులు కుమార్తెలు చనిపోయారు, తన పశుమందలన్నీ చనిపోయినాయి, తన గొర్రెలు చనిపోయినాయి, తన పంటలన్నీ పాడైపోయినాయి, తన జీవితంలో అన్ని కోల్పోయాడు, అన్ని పోగొట్టుకున్నాడు. ఆ సంగతులలో ఏ విషయమును బట్టి కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడు అని అనలేదు. కానీ అలాంటి ప్రతికూల పరిస్థితులలో కూడా యోబు దేవునిని స్తుతించాడు, దేవునిని ఘనపరిచాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మన జీవితాలలో అనేక సందర్భాలలో పరిస్థితులను బట్టో, బలహీనతలను బట్టో, మనం ఎదుర్కొంటున్నటువంటి శోధనలను బట్టో చాలా పర్యాయాలు మనము ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నాం. నాకే ఎందుకు ఇలా జరగాలి, నాకే ఎందుకు ఇలాగ అవ్వాలి, మాకే ఎందుకు ఇలా అవ్వాలి అని పలుమార్లు మనము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, మనము ప్రభువుని ప్రశ్నించటం కాదు గాని మనము ప్రభువుని ప్రశ్నిస్తున్నాము అని అంటే మనం ఇంకనూ ప్రభువుని అర్థం చేసుకోలేదు, ప్రభు యొక్క శక్తిని మనము గుర్తించలేదు. మనము గుర్తించలేని కారణము చేత మనము ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము పరిస్థితులను బట్టి మనము కృంగిపోకుండా మనము దేవుని వాగ్దానమును నమ్మగలిగితే, మనము దేవుని యందు విశ్వాసముంచగలిగితే, ఈ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మనలను విడిపించగలిగిన వాడు, మనకు సహాయము చేయగలిగిన వాడు, మన పరిస్థితులను ఆయన ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మనము పరిస్థితుల వైపే చూస్తున్నాము, కానీ ప్రభు వైపు చూడలేకపోతూ ఉన్నాం, ప్రభు వాగ్దానాలను నమ్మలేకపోతూ ఉన్నాం. ఎవరైతే ప్రభు వైపు చూస్తారో, ప్రభు వాగ్దానములందు నమ్మిక ఉంచుతారో, దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఈరోజు మన బలమును బట్టో, మన తెలివిని బట్టో, మన జ్ఞానాన్ని బట్టో కాదు, మనం ఇంకా ఇలాగ జీవిస్తున్నాము అని అంటే అది దేవుని కృప ఉన్నది. ఇంకా మనందరము కూడా పరిస్థితులను చూడొద్దు, పరిస్థితుల కంటే గొప్పవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకు అన్ని తెలుసు, మన యొక్క అవసరతలు తెలుసు, మన యొక్క బలహీనతలు తెలుసు, మనం ఏ స్థితిలో ఉన్నామో అన్నది కూడా ఆయనకి తెలుసు. మనందరము ఎప్పుడైతే ప్రభు యందు విశ్వాసం ఉంచుతామో దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో నుండి కూడా మనలను ఆయన తప్పించగలిగిన దేవుడు. మనందరము ప్రభు చిత్తములో ఉన్నామని, ప్రభు ప్రణాళికలో ఉన్నామని మనము గుర్తించగలిగితే ఇలాంటి ప్రతికూల పరిస్థితులు వచ్చిన మనము ఎలాగు ప్రభు కోసం జీవించాలి, ఎలాగు నేను ప్రభు చిత్తాన్ని నెరవేర్చాలి అనే ఒక ఆశతోనూ మనము జీవించగలిగినట్లయితే దేవుడు అన్యాయం ఎన్నడూ మనకి చేయడైన. మన పరిస్థితులన్నీ ఎరిగిన వాడు గనుక ఆయన మనకి సహాయము చేసే దేవుడు. నేను ఎందుకు పనికిరాని వాడను, నేను ఎందుకు పనికిరాని దానను, నాకే అర్హత యోగ్యత లేదు అని మనం చాలా పర్యాయాలు కృంగిపోతూ ఉంటాం. సహోదరి సహోదరుడా, మనందరినీ ఎరిగిన వాడైన, మనం బలహీనులమని తెలుసు, మనం శక్తిహీనులమని తెలుసు. ఆయన మనలను బలపరచి మన ద్వారానే ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. మరి ఉదయకాలము మనం అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి ప్రభువును ప్రశ్నిస్తున్నామా, లేక ప్రభు యందు నమ్మిక ఉంచి మనము జీవిస్తున్నామా? ఒకసారి మనందరము కూడా మనల్ని మనం పరీక్షించుకుని దేవుని యందు విశ్వాసము కలిగి ప్రతి పరిస్థితిలో కూడా ఆయనకు లోబడదాం. మన భక్తి మనకి ధైర్యాన్ని కలిగించాలి. మనము అలాంటి ధైర్యము కలిగి మనము ప్రభువులో ముందు కొనసాగుదాం. పరిస్థితుల వైపు చూడొద్దు, ప్రభు వైపు చూద్దాం. ఈ విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుదాం, దైవశక్తిని పొందుకుందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థన అవసరత కోరిన ప్రతి కుటుంబం ఎడల మీరు మేలు చేయండి. వారి బిడ్డల జీవితాలలో, వారి చదువుల్లో, వారి ఆరోగ్య విషయాల్లో, వారు ప్రయాణాల్లో, ఉద్యోగాలలో, సమస్త విషయాలు మీ సహాయమును దయచేయమని, బలహీనులైన వారిని మీరు ముట్టి స్వస్థపరచమని, ప్రార్థన అవసరత కోరిన వారందరి కొరకు మానక మీ పాదాల దగ్గర ప్రార్థిస్తుండే వారి జీవితాల్లో మీరే అద్భుతమైన కార్యాలు చేసి సంపూర్ణ విడుదల స్వస్థతనిచ్చి మీరే బలపరిచి మీ నిత్యత్వము చేరు వారు మా అందరికీ మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.